Vikarabad జిల్లా దుద్యాల మండలంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. రోటిబండ తండాలో భూ సర్వే కోసం వచ్చిన అధికారులను గిరిజన మహిళలు అడ్డుకున్నారు. ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటుకు భూములు ఇవ్వమని గిరిజన మహిళలు తేల్చి చెప్పారు. భూములు ఇవ్వబోమని ప్లకార్డులతో నిరసన తెలిపారు. లగచర్ల పరిసరాల్లో పోలీసులు భారీగా మోహరించారు.
కాపోళ్ళు ఉన్నారంట, వాళ్ళకు మరి మా భూములు కావాలంట. లంబడోళ్ళు భూములు, లంబడోళ్ళ భూములు అంటున్నారు కదా, ఆ కాపోళ్ళని వాళ్ళ భూములు మాకు రాసిమను, వాళ్ళ భూములు మాకు రాసిమను, మా భూములు వాళ్ళకి ఇస్తాము. ఎవరున్నారో వాళ్ళు ముందరికన్నా రావాలి కదా సార్. ఇప్పుడు దాక్కొని ఆ లంబడోళ్ళ ఇండ్లు, లంబడోళ్ళ భూములని మాకెందుకు చేతులు కడుక్కుంటున్నారు సార్? ఇద్దరు ఉన్నారు రెడ్డిలు, మా రెడ్డిలు ఇస్తున్నారు కదా, వాళ్ళ భూములు చూసుకోండి సార్. రెడ్డిల పేరుగా ఏం చెప్పుకోవద్దు సార్, పేరు చెప్పేది కూడా టైం వస్తుంది, చెప్తా, అది కూడా పేరు చెప్తుంది, త్వరలోనే పేర్లు వస్తాయి, పేర్లతో సహా పెడతాము. ఈపులు వలుగుతాయో ఈడికి మా కొట్టుకున్నాము. ఊర్లో ఎవరో ఇద్దరు ముగ్గురు కాపోళ్ళు ఉన్నారంట, ఊర్లో ఎవరో ఇద్దరు ముగ్గురు కాపోళ్ళు ఉన్నారంట.
500 మంది దింపిండ్రు పోలీసు వాళ్ళకు. మాకు అవసరం లేదు, మేము భూమి ఇయ్యము ఎవరికి. ఏమైనా దౌర్జన్యం మేము ఉంటే ముందరికి రండి, మేము మాట్లాడితే ఏమైనా ఉంటే. కానీ దౌర్జన్యం చేసి మాకు కొట్టి అది కేసులో పంపించేది తప్పు. ఏమైనా చేస్తే కూడా. కానీ మేము భూమి ఇయ్యము, ఏమి ఇయ్యము. కానీ ఆల్మోస్ట్ ప్రాణం పోయినా పర్వాలేదు, మాత్రం ఆల్మోస్ట్.